నివురుగప్పిన నిప్పులా ఉన్న తెలుగుదేశం పార్టీ అంతర్గత విభేదాలు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా Anantapur లో భగ్గుమన్నాయి. ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గం ఆయనను వ్యతిరేకిస్తున్న జేసీ దివాకర్ రెడ్డి వర్గం స్వర్గీయ ఎన్టీఆర్ కు నివాళులర్పించే విషయంలో పోటీపడ్డారు. తాము ముందుగా నివాళులర్పించాలంటూ ఇరు వర్గాలు వాగ్వివాదానికి దిగాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పార్టీలో నెలకొన్న విభేదాలు భగ్గుమనటం పార్టీ కార్యకర్తలను, ఎన్టీఆర్ అభిమానులను ఆందోళనకు గురిచేసింది.
ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్ పాటిస్తే ఏముంది?
లైటింగ్ వచ్చింది అంతా.
రమణ రమణ వస్తే అయిపోతుంది.
ఏం జకీవుల్లా నెక్నీకోకుండా కదా ఈయనెవరు?
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి సందర్భంగా Anantapur జిల్లాలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి జకీవుల్లా గారు, కృష్ణకుమార్ గారు, మణికంఠ బాబు గారు, వీరితో పాటు వందలాది మంది పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ భుజాన కండువా వేసుకొని జెండా చేత పట్టుకొని వేసినటువంటి కార్యకర్తలంతా కూడా ఈరోజు వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆత్మ గౌరవాన్ని, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారి ఆశయాలను నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారని చెప్పేసి రాబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయం మోగిస్తుందని చెప్పేసి ఈ రోజు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు 2 రూపాయల సభ్యత్వం నుంచి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు 100 రూపాయల సభ్యత్వం వరకు, ఆనాడు నుంచి ఈనాడు వరకు ఏ పార్టీ కూడా మారకుండా ఒకటే పార్టీలో పనిచేసే సీనియర్ కార్యకర్తలంతా కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జోహార్ అన్న ఎన్టీఆర్.
సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కెఎం జకీవుల్లా గారు, మణికంఠ బాబు, రాయల మురళి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ రాబోయే ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.